Welcome back to our channel. ఈ రోజు వర్క్ వచ్చిందంటే సీలింగ్లో అయితే స్పీకర్ ఫిట్ చేసినాం. సీలింగ్ స్పీకర్లు అంటే రౌండ్ ఉంటాయి మామూలుగా. సీలింగ్ స్పీకర్లు అయితే fitting చేసినాం. fitting ఏ విధంగా చేసినాం, ఆ స్పీకర్లు ఏం ఫిట్ చేసినాం అని చెప్పి ఈ వీడియోలో చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఫుల్ క్లారిటీ అయితే స్పీకర్లు వచ్చేసి ఇదైతే రివర్స్లో కనపడుతుంది కదా, కొంచెం మీకు మళ్ళీ బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా, వీడియో మొత్తం చూడండి. ఆల్రెడీ టెస్ట్ టెస్ట్ కూడా చేస్తున్నాం టెంపరీగా. సౌండ్ కూడా ఎట్లా వస్తుందో వినిపిస్తా చూడండి మొత్తం. చూడండి ఫ్రెండ్స్, స్పీకర్లు వచ్చేసి ప్రోటోన్ అని చెప్పి సిఎస్ సిక్స్ జీరో త్రీ అని చెప్పి స్పీకర్ ఉంది, టెన్ what ఇది. చూడండి సీలింగ్లో అయితే పెట్టాం. ఇది వేరే షాప్ పర్పస్ అందుకని చెప్పి సీలింగ్లో అయితే స్పీకర్లు అయితే పెట్టినాం. చూడండి పైన ఉన్నాయి కదా, ఈ స్పీకర్ అయితే ఫిట్ చేసినాం. మామూలుగా లాక్ సిస్టమ్, మన లైట్ ఎట్లా అయితే ఉంటుందో లైట్ మోడల్ లాక్ చేసుకుంటే సరిపోద్ది. అంపి ప్లేయర్ వచ్చేసి రిసెప్షన్ ఉంటుంది, రిసెప్షన్ దగ్గర పెట్టినాం. ఈ రిసెప్షన్ ఉంది కదా, ఇక్కడైతే అంపి ప్లేయర్ సెటప్ మొత్తం రిసెప్షన్ వస్తుంది. ఈ అంపి ప్లేయర్ వచ్చేసి ఇది ప్రోవే అని కొంచెం లోకల్ కంపెనీ అంపి ప్లేయర్. టెంపరీగా అయితే రన్ చేస్తున్నాం, కనెక్షన్ అయితే ఇచ్చినాం చూడండి టెంపరీగా. అవన్నీ మామూలుగా వైర్లు జాయింట్ కొట్టేసి కామన్ దానికి యాంప్స్ దానికి ఇచ్చేసి దీన్ని మొత్తం టెంపరీ జాయింట్ కొట్టినాం. ఒకసారి ప్లే చేస్తాం చూడండి సౌండ్ ఎట్లా వస్తుందో. ప్లే. ఈ రూమ్లో ఒకటి ఉంది ఫ్రెండ్స్. మొత్తం అయితే తొమ్మిది స్పీకర్లు ఫిట్ చేసినాం.
శివరాత్రిని పూజకై మేము ఉపవాసముంటాములే.
ఇంకొంచెం మంచి కంపెనీ అయితే ఇంకా బాగా తీసుకోవాలనుకుంటే మాత్రం కొంచెం మంచి కంపెనీ తీసుకోండి. ఔజా కానీ, సోనీ కానీ, బాష్ కానీ, ఫిలిప్స్ కానీ ఈ కంపెనీలు అయితే తీసుకోవాలి. కొంచెం ఇది లోకల్ కంపెనీ కాబట్టి కొంచెం సౌండ్ డిస్టర్బ్ అయితే కంపల్సరీ ఉంటుంది. కొంచెం కంపెనీ తీసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్.